ఆనందంలో ఏం పడేసుకుంటున్నానో తెలియటం లేదు బైది బాయ్ ఈ రెండిట్లో ఏది బాగుంది చెప్పండి నువ్వు చెప్పమ్మా ఇది థ్యాంక్స్ అండి నాకు నచ్చింది మీకు నచ్చింది జనరేషన్ నా పెళ్ళైన వెంటనే నేను మీ ఇంటికొస్తాను దేనికి మీ దగ్గర చీర కట్టుకోవడం నేర్చుకోవడానికి మీ చీరకట్టు చాలా బాగుందండి థ్యాంక్స్ గరీ పెన్ ఈలోగా నా పెళ్లికి మీరు రావాలి మీ పేరు సంధ్య చాలా మంచి పేరు అమ్మా థ్యాంక్స్ మీరు తప్పకుండా మా పెళ్లికి రావాలి ఓకే కోచింగ్ ఎప్పుడు వస్తున్నారు కోచింగ్ అదే చీర నేర్చుకోవడానికి నమస్కారం నమస్తే అని పెళ్లి జరుగుతుంటే నీరసంగా ఉన్నావు అంటారా ఎందుకు అనయ్య నాకు ఇంకా భయంగా ఉంది భయం ఎందుకు హ్యాపీగా మ్యారేజ్ జరుగుతుంటే అది కాదు ఆ రోజు బెస్ట్ కపుల్ పార్టీకి వచ్చిన వాళ్ళు ఇక్కడికి వస్తే వస్తే చూస్తే నోరు తెరిస్తే చాలు అప్సకరం మాట్లా నువ్వు టెన్షన్ పడిపోయి నన్ను కూడా టెన్షన్ పెట్టేస్తున్నావు అవునా వదిలి ఏం చెప్పచ్చా వదిలిక వదిన అకౌంట్ లో మనం హైదరాబాద్ లో లేవు విజయవాడలో ఉన్నాం మా ఫ్రెండ్ సిస్టర్ ఎంగేజ్మెంట్ అని చెప్పు వచ్చేసాను నమ్మేసింది అనే ఈ మధ్యన అబద్ధం చెప్పి చెప్పి అసలు పూర్తిగా నిజం చెప్పడం మనిషి నువ్వు ఇలాగే నవ్వుతా ఉండు నేను అలాగే మ్యారేజ్ పూర్తి చేస్తాను అడ్వాన్స్ హ్యాపీ మ్యారేజ్ లైఫ్ రా థ్యాంక్ యూ వెరీ అనే ఒకసారి చూడు వచ్చే ఆవిడ వదిలి వదిలిలాగా ఏంటి వదిలే ఇది ఇక్కడికి వచ్చేసినట్టు అయ్యో అయ్యే అంత అభిమానం పిల్ల పెళ్ళకొచ్చింది వదినట్టే కంప్లైంట్ అంటూ పోతాయి అవును కదా మరి తెలియకుండా మేనేజ్ చేద్దాం నువ్వు అట్ల చాలా పెళ్ళి అండి అభిమానంతో పిలిస్తే రాకుండా రాజీ పదివే రెడీ అవ్వాలి మీరు కూర్చోండి అలాగే కూల్ డ్రింక్ నో థ్యాంక్స్ తీసుకోవాలా కింది అక్కడ ఇస్తున్నారు ఇదే కావాలి కూల్ కడుతుంది కదయ్యా దింపో దింపొచ్చు కానీ దించవే తప్పదా తప్పదు సరే కొటినా వాట్ ఏ ప్లెజెంట్ సర్ప్రైజ్ ఏం చేస్తున్నావు ఇక్కడ కూల్ డ్రింక్స్ అది సరే ఈ పెళ్లి కొడుకు కేటపింటి ఓహో ఇది పెళ్లి కొడుకు చిన్నప్పటి నుంచి బెస్ట్ ఫ్రెండ్స్ వాడి ఏం చేస్తానేను అదే చేస్తాను కొడు పెళ్లి కొడుకు నేను వేసుకున్నాను తాళి మాత్రం ఒక్కడే కట్టండి లేకపోతే బాగుదు ఎందుకు తిలోతం ఎక్కడ తెలు తెలు షిస్ షిస్ ప్రగ్మట్ పుట్టేది కుంబిసన్ కంగ్రాట్యులేషన్ థాంక్యూ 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 నమస్కారం గోస్వామి గారు నమస్తే మా కోరిక నుంచి వచ్చినందుకు చాలా ఆనందంగా ఇందులో నా ఉందండి పది మంది అక్కడ అక్కడికి వెళ్తాను కదా అల్లుడు గారు అల్లుడు గారు టీమ్ మీకు ముందే తెలుసా అయితే మాట్లాడుతూ ఉండండి అల్లుడు గారు తీసుకెళ్ళి కూర్చోబెట్టండి అలాగే రండి బాబు నాకు తెలవక అడుగుతాను ఆయనకున్నది ఒక్క కూతురు కదా అల్లుడు అని కేకేస్తాడండి నిన్ను ఏంటి ఆర్ అందరికి అందైనా చంద్రబాబు నాయుడు ఏమవుతాడు మామ కదా మరి మామ అల్లుడు అల్లుడు అని పిలుపుకుంటే తమ్ముడు అని పిలుస్తాడా ఏంటి పిలుస్తాడు నిన్న అల్లుడని ఎలాగని మేనల్ని ఆ ఏంటి బ్యూటీ స్పాట్ నుదుటి మీద బొట్టు మోడర్న్ స్టైల్ ఏం అర్థం కాలేదా సరే చిన్న ఉంది ఇప్పుడు వచ్చేస్తాను అగు అసలు సమస్య చెప్పనే

దండం బాబో ఇచ్చారు బాబు గొప్ప సీక్రెట్ చెప్పారా నీకు దానంరా బాబోయ్ జనాభు ఎక్కడ ఇంటికి రండిపోవలమా పెళ్లికి వచ్చింది చూడటాయి లేడీస్ బాత్రూమా మా తెలీ చూస్తుంటే పెద్ద ఉన్నా ఏంటి పని అబ్బా బా అయ్యో చూడదు ఏదో ఏవా గురుపు అన్నం తింటారు గడ్డి తింటురావా చూస్తుంటే చదువుకునే వాళ్ళు కనిపించట్లే లేడీస్ లో దూరం ఆగని ఏంటి అందరూ కలిసి ఆయన తిడుతున్నారు ముందు అక్కడ ఏం రాసుందో చూడండి టాయిలెట్ ఆ టాయిలెట్ ని మాత్రమే రాసుండింది కదా లేడీస్ అయినా జెంట్స్ అన్న ప్రత్యేకంగా రాసలేదు కదా అందుకే కామన్ గా వెళ్ళిపోయారు ఆ అంతే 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 ఎవరికి అసలు బుద్ధుందా టాయిలెట్ అంటే ఎవరికి తెలుస్తుంది ఇక్కడ లేడీస్ టాయిలెట్ అని రాయాలి ఇక్కడ జెంట్స్ టాయిలెట్ అని రాయాలి అంతే కానీ ముందు అపంచాలి సారీ అండి సారీ నీ బోర్డు సారి కాదు గలవా చిచి ఈ అవమానం నేను ఈ పెళ్లి వద్దు ఏవద్దు మరి ఇంటికి వెళ్ళి ఇంటికి వెళ్ళిపోదు అవును నీ ఫ్రెండ్ చెల్లెలు నిశ్చితార్థానికి విజయవాడ వెళ్తున్నానని చెప్పారు కదా ఆ పెళ్లి సడన్ గా హైదరాబాద్ మార్చారు మీరు చెప్పింది నిశ్చితార్థం కానీ ఇక్కడ జరుగుతున్నది పెళ్లి నిశ్చితార్థం నిశ్చితార్థం ఎప్పుడు అయిపోయిందట ఆ ఫోన్ లో సరిగా వినపడలేదు అవును ఈ పెళ్లికి నిన్న ఎవరు పిలిచారు పెళ్లి కూతురు పెళ్లి కూతురు నీకెలా తెలుసు ఈ మధ్యనే ఫ్రెండ్ అయింది మా కర్మగారింది అది నాకు ఇక్కడ అవమానం జరిగింది మన ఇంటికి వెళ్ళి పదా అక్షంత లేకుండా వెళ్తే ఏం బాగుంటుంది అవమానం కంటే అక్షంత లేకుండా నీకు తాడు కడుతున్నారు రండి నేను చెప్పేది అవమానం జరిగింది నాకు అయ్యో అల్లుడు నాకు పెళ్ళి అయిపోయింది కాదు కాదు రష్గా ఉంది ఇక్కడ నుంచి చూసేద్దాం అంటున్నాను దగ్గరికి వెళ్ళి చూద్దాం నిన్నే నాకు భయంకర న్యూస్ తెలిసిందే ఏంటి దగ్గరగా ఉండి చూస్తే ఏది కనిపించదంట షార్ట్ సైట్ ఇక్కడ నుంచి చూసేద్దాం సరే మీరు ఇక్కడే ఉండి చూడండి నేను అది కాదు నేను చెప్పేదను ఏమైందండి గుడి రేపు మొగుడు చాపత్తుకులు ఉంటే అక్షంతలు అంటే ఏంటి కంటే అక్షంతలు ఎక్కువ నీకు హాస్పిటల్ తీసుకెళ్ళి ఏమిటి ప్రాబ్లం కళ్ళు గిరగిరా తిరుగుతున్నాయండి అడ్డంగా నిలువుగానా అరే గానే ఉన్నాయిగా భూమి గుండ్రంగా తిరుగుతుంది కదా సార్ భూమి గుండ్రంగా తిరుగుతుందని తెలియకుండానే ఎంబీబీ చదివానంటావా అయినా ఈ రిపోర్ట్ లో ఏం లేదయ్యా మరి డబ్బులు ఎందుకు తీసుకున్నారు ఏం లేవని చెప్పడానికి ఆయన నీకు బీపీ టెన్షన్ షుగర్ బెల్లం మిరపకాయలు చెంతపండి ఏం లేవయ్యా అంత ముందు కిరాణ కొట్ల చేసారండి మీరు ఈ తిరుగు టెన్స్ పోవాలంటే వారం రోజులు రెస్ట్ తీసుకుంటే సరిపోతుంది అనుకుంటా అది రెస్ట్ కంటే ముఖ్యం చేంజ్ ఆఫ్ అట్మాస్ఫియర్ ప్లేస్ మారుస్తే బాగుంటుంది అనుకుంటా ఏమంటారు నేను అనడానికి ఉంది మిగతా ట్రీట్మెంట్ కూడా మీరే చెప్పేయండి ఇప్పుడు కొడైకెనాల్ కెనాలు డార్జిలింగ్ కాశ్మీర్ కులు ఈ ఒకటి పట్టుకోండి ఈ మాత్రం దానికి నా దగ్గరికి ఎందుకు రావడం ఏ ట్రావెల్ ఏజెన్సీ దగ్గరకు పోతే సరిపోయేదిగా ఆయన వల్ల కదా నువ్వు పట్టుకోవే కొడైకెనాల్ రూమ్ నంబర్ వన్ జీరో టూ సార్ ఓకే థ్యాంక్ యూ వెరీ మచ్ వెల్కమ్ సార్ సంజయ్ నువ్వు రూమ్ కెళ్ళు మరి మీరు నేను ఫోన్ చేసి వస్తాను త్వరగా వచ్చేయండి ఎక్స్క్యూజ్ మీ టేక్ మై వైఫ్ నేను తెలుగుండే సార్ నా భార్యను రూమ్ తీసుకెళ్ళు చాలా బాగున్నా వాట్ వాట్ అబ్బే ఐ మీన్ పెయిర్ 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 చాలా బాగున్నారన్న తీసుకెళ్ళు రెండమ్మా